సూపర్ టేస్టీగా సూపర్ ఎమ్మీగా ఉండేటువంటి పుదీనా చట్నీ రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా ఈజీ చేసుకోవడం, తియ్యగా పుల్లగా కారంగా ఆ పుదీనా ఫ్లేవర్తో భలే ఉంటుందన్నమాట. ఇంకా దీన్ని వైట్ రైస్లో కానీ లేదా గారెలు లాంటి దాంట్లో వేసుకుని తింటే భలే ఉంటుంది. దానికి కానీ బాణాలు పెట్టేసుకున్న టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున వేసుకున్నాం.
విధంగా హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర,
కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, ఎండుమిర్చి మన కారానికి తగ్గట్టుగా మనం తీసుకున్న పుదీనాకు తగ్గట్టుగా వేసుకుని వేపించుకుని పక్కకి తీసేసుకున్న మిక్సీ జార్లోకి అదే బాణల్లో పుదీనా కూడా వేసేసుకున్నాము. ఈ విధంగా చాప్ చేసుకున్నది అది వేగుతుంటుంది. ఈ లోపు మిక్సీ జార్లోకి ఇప్పుడు సాల్ట్, టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జు, ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకుని వేగిన పుదీనాను కూడా వేసుకుని
వాటర్ వేయకుండా గ్రైండ్ చేసేసుకుంటామండి. ఇంకా దానికి పోపు వేసేసుకుంటాం ఎప్పట్లానే.
ఇంకా దీన్ని వేడివేడి గారెల్లో నంచుకుంటూ తింటే భలే ఉంటుందండి. వైట్ రైస్లో కూడా అద్దరిపోతుంది అనమాట. ఇంకా గారెల రెసిపీ చూద్దాం.
ఎంతో రుచిగా పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండేటువంటి గారెల కోసం మనం మినపగుళ్ళని సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు సోక్ చేసుకుంటామండి. మనము మంచిగా అది నానిన తర్వాత నీళ్లు వంపేసి ఫ్రెష్ వాటర్ వేసుకుని మినపగుళ్ళని మనం గ్రైండర్లో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకుంటామండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, ఒక రెండు గుప్పుల నిండా మనము ఉల్లిపాయలు వేసేసుకుంటాము. అదేవిధంగా ఒక ఆరేడు పచ్చిమిర్చి సన్నగా తరుక్కుని అది వేసుకుంటాము. కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది వేసుకుంటామండి. కొత్తిమీర కూడా అంతే చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటాం. మీకు ఇష్టమైతే మిరియాలు కూడా కొంచెం క్రష్ చేసి వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక రెండు టీ స్పూన్లు జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటాం అన్ని కలిసేలాగా. ఇంకా మీరు అల్లం ముక్కలు యాడ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. మంచిగా కరకరలాడుతూ భలే ఉంటుంది అనమాట. ఇంకా నూనె వేడెక్కిన తర్వాత మనము చక్కగా గారెలాగా వేసుకుని ఫ్రై చేసేసుకోవడమే. మీకు ఎన్ని కావాలో ఆ ట్రిప్కి అన్నీ వేసేసుకుని ఒకవేళ మిగిలితే కనుక పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా మీరు వేసుకోవచ్చు. ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా ఉండేటువంటి గారెలు రెడీ అయిపోతాయండి.
ఇంకా ఈ వేడి వేడి గారెల్ని తియ్యగా పుల్లగా కారంగా ఉండేటువంటి పుదీనా పచ్చడితో సర్వ్ చేస్తే తిన్నవాళ్ళు వావ్ అనక మానరండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.